యేసు ప్రభు వారి సువార్త ప్రకటన. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ఈ సువార్త ఫలితమే రక్షణ. పేతురు భక్తుని సువార్త ప్రకటన. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరమును పొందుదురు. ఈ సువార్త ఫలితమే నూతన జన్మ. రక్షణ, నూతన జన్మ, తిరిగి జన్మించుట అనేవి పర్యాయ పదాలు. అంటే ఈ మూడు ఒకే అర్థాన్ని ఇస్తాయి, ఈ మూడు ఒక్కటే. యేసు ప్రభువు వారి మరియు పేతురు భక్తుని సువార్త ప్రకటనలను గమనిస్తే మారు మనసు అనేది రక్షణ లేదా నూతన జన్మ లేదా తిరిగి జన్మించిన అనుభవాలకు ప్రారంభం. మారు మనసు తర్వాత వివిధ అనుభవాల ద్వారా రక్షణలోనికి వస్తాం. ఆ అనుభవాలు: 1, రక్షణకు ప్రారంభం మారు మనసు. 2, పాప పశ్చాత్తాపంతో దేవుని వద్ద పాప క్షమాపణ కొరకు వేడుకొని పాప క్షమాపణను పొందుకొనుట. 3, సువార్తను విశ్వసించి దేవుని వైపు తిరిగి బాప్తిస్మము పొందుట. 4, పరిశుద్ధాత్మను వరముగా పొంది నూతన జన్మ లేదా రక్షణను పొందుకొనుట. 5, తదుపరి పరిశుద్ధాత్మ ఆధీనంలోకి వచ్చి విశ్వాసంతో జీవించుట. గత వీడియోలో మారు మనసు లేకపోతే దేవుని రాజ్యం లేదని తెలుసుకున్నాం. ఈరోజు మారు మనసు అంటే ఏమిటి అని తెలుసుకోబోతున్నాం. బైబిల్ గ్రంథంలో మారు మనసు పాప స్వభావాన్ని బట్టి పశ్చాత్తాపపడుటను తెలుపుతుంది. మానవులందరూ పాప స్వభావము కలవారే కాబట్టి మారు మనసు ప్రతి ఒక్కరికి అవసరం. పాప నైజం వల్ల మానవులందరూ చెడు స్వభావము, చెడ్డతనము, దుష్టత్వము, అవిధేయత, మూర్ఖత్వము, దేవునికి ఎదురాడే స్వభావము, దేవునిని వ్యతిరేకించే స్వభావం మొదలైన నైజాలన్నిటినీ స్వభావ సిద్ధంగానే కలిగి ఉన్నారు. ఈ విధమైన పాప నైజమును బట్టి పశ్చాత్తాపపడి పాపము నుండి వెనుదిరిగి దేవుని వైపునకు తిరుగుట మారు మనస్సు. ఈ మార్పు మనస్సు స్పందన మరియు హృదయ స్పందన కూడా. మారు మనసు అనుభవాలు: 1, పాప జీవితము దేవునికి వ్యతిరేకమని గుర్తించి పాపము నుండి దేవుని వైపు తిరుగుట. 2, పశ్చాత్తాపపడుట, అంటే కేవలం పై పైన కాదు, మనసు లోతుల్లో నుంచి, హృదయ లోతుల్లో నుండి పశ్చాత్తాపం పొందుట. మారు మనసు వలన మనుషుల్లో కలిగే స్పందనలు: పాప పశ్చాత్తాపం ఉంటుంది, పరివర్తన ఉంటుంది, జీవితంను బట్టి దుఃఖం ఉంటుంది, పాపమును బట్టి బాధ, వేదన, చింత ఉంటుంది, నిరాశ, నిస్పృహలు ఉంటాయి, క్షమాపణ కోసం హృదయం తహతహలాడుతుంది, అపరాధ భావన, పాపమును బట్టి క్షమాపణలోనికి వెళ్ళాలనే తీవ్రత ఉంటుంది. మారు మనసు అంటే మన పాప రోత జీవితాన్ని బట్టి స్పందన. God bless you. Thank you.